telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో గత నాలుగు నుండి ఐదు రోజుల నుంచి మనకి ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడం షురూ అయితే చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు జమ అయినాయి, ఇక మనకి ఈరోజు కూడా ఎటువంటి జిల్లాలలో మనకి ఈ ఆగస్ట్ నెల పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. అంతేకాకుండా ఈ వీడియోలో వచ్చేసి మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు రెండోది మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు వారి బ్యాంక్ ఖాతాలలో జమ చేయడానికి మన సీఎం revanth reddy గారు ఫైనల్ తేదీ ఫైనల్ తేదీ అంటే డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ప్రతి నెల పాత పెన్షన్లను ఇస్తూ రావడం అయితే జరిగింది. ఇక మనకి ఈ నెలలో అయినా కొత్త పెన్షన్లు ఇస్తారని చాలామంది అయితే అనుకున్నాము. మేము కూడా మనం కూడా వీడియోలను అయితే చూద్దాం చూసినాము. కానీ ఈ నెలలో కూడా కొన్ని నిధుల సర్దుబాటు ద్వారా లేదంటే అనుకోని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఈ నెలలోనే మళ్ళీ పాత పెన్షన్లతో రెండు వేల పది రూపాయలు, నాలుగు వేల పది రూపాయలు ఈ పాత పెన్షన్లతో మళ్ళీ సరిపెట్టడం అయితే జరుగుతుంది. ఇక చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ల పైనే చాలా రోజుల నుంచి ఆధారపడి ఉన్నారు కాబట్టి ఇక ఈ కొత్త పెన్షన్లు, అదేవిధంగా ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో, ప్రతి ఇంటింటా ఉన్నటువంటి ఒక మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు, పెళ్ళైనటువంటి మహిళల ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేస్తున్నట్టు మనకి కీలకమైన సమాచారాన్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఇక రెండోది వచ్చేసి ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద కూడా ప్రతి మహిళల ఖాతాలలో రూపాయలు ఇరవై ఐదు వందల రూపాయలనైతే విడుదల చేసేందుకు మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా, అదేవిధంగా ఇటు మనకి దసరా పండుగ కానుకగా మహిళలకు చీరలు ఇవ్వడమే కాకుండా డాక్టర్ గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకు రెండు చీరలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఇటువంటి కొత్త కొత్త బహుమతులు దసరా కానుక పండుగగా ఇటు కొత్త పెన్షన్ల పథకాలు, ఇటు మహాలక్ష్మి పథకాలు లాంటివి ఇంకా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే మన telagana రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ని ఈ కీలకమైన వివరాలని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో ఎవరెవరికి ఈ పథకాలు అనేది వర్తిస్తాయి, ఎప్పటి నుంచి పథకాలు, రెండు కొత్త పెన్షన్ల పథకం, మహాలక్ష్మి పథకం ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలోనైతే సమాచారాన్ని అయితే క్లుప్తంగానైతే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి.
అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే కోరుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా వీడియో చూస్తుంటే దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియో దాదాపు ఎనిమిది నుంచి ఏడు నిమిషాల వరకు ఉంటు ఉంటుంది. సో తప్పకుండా మీరు లాస్ట్ వరకు వీడియోని చూసినట్లయితే ఈ వీడియోలో కీలకమైన సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి ఇక్కడ అర్హులుగానైతే ఉంటారు. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. ఇక telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి ఎవరికైతే జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకా వారి బ్యాంక్ ఖాతాలలో జమ కాలేదో, అంటే కట్ అయినట్టు కిందిగా కానీ లేదంటే మొత్తానికే జమ కాని కింది కానీ కానీ ఎవరైనా పెన్షన్ లబ్ధిదారులు ఉంటే వారి బ్యాంక్ ఖాతాలలో ఇప్పుడు ఆగస్ట్ నెల ప ఏవైతే పెన్షన్లను విడుదల చేస్తున్నారో ఆ పెన్షన్లలో కలుపుకొని చాలామందికి జూలై నెల పెన్షన్లు రాని వారి బ్యాంక్ ఖాతాలలో రెండు నెలల డబుల్ పెన్షన్లు అనేది పడడం అయితే జరిగిందంట. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరైతే రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు పోయిన నెలలో జమ కాలేదో వారికి ఈ నెలలో ఆగస్టు నెల పెన్షన్లు రెండు వేల రూపాయలు, పోయిన జూలై నెల పెన్షన్లు రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల చిల్లర రూపాయలు అనేది పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో డబుల్ నెల పెన్షన్లు అనేది వివర పడ్డాయి పడ్డాయి అన్నట్టుగా తెలపడం అయితే జరిగింది. సో ఇంకెవరైనా డబ్బుల కోసం ఎదురు చూస్తుంటే మీకు రానున్న ఇంకొక వారం రోజులలో అంటే ఈ అక్టోబర్ మూడో తారీఖు వరకు ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తారు. సో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు పంపిణీ చేస్తే ఆటోమేటిక్గా మీకు జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా పడుతున్నాయి కాబట్టి సో ఈ ఈ నెల చివరి వారం వరకు మీరైతే వేచి అయితే ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇటు జూలై నెల పెన్షన్లు, ఇటు ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, రెండు నెలల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తున్నట్లు అప్డేట్ అనేది విడుదల చేయ చేయడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన telaganaలో ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై ఎనిమిది జిల్లాలలో దాదాపు ఈరోజు మనకి చూసుకున్నట్లయితే నిజామాబాద్, నిర్మల్, అదేవిధంగా ఆదిలాబాద్, సికింద్రాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రా మనకి ఏదైతే రామగుండం, అదేవిధంగా మనకి కామారెడ్డి, సిద్దిపేట, సిరిసిల్ల, మంచిర్యాల్, సూర్యాపేట, హన్మకొండ, భద్రాద్రి కొత్తగూడెం, అదేవిధంగా హన్మకొండ వంటి జిల్లాలలో మనకి ఈ పెన్షన్ డబ్బులు ఈరోజైతే పంపిణీ చేస్తున్నట్లు ఇక్కడ కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెన్షన్ డబ్బులు ఏవైతే పంపిణీ చేస్తున్నారో మనకి ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి వచ్చేసి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకోవాలి. మీ దగ్గర ఉన్నటువంటి సర్వీస్ నెట్ నెట్ సెంటర్లకు, లేదంటే మీరైతే మీ మొబైల్ ఫోన్లోనే, లేదంటే మీ మొబైల్ తమ్ తమ్ము ద్వారా, మీ ఐస్ ద్వారానైతే బయోమెట్రిక్స్తో ఈ కేవైసీ అప్డేట్స్ అనేది ఈజీగానైతే చేయించుకోవచ్చు. ఇంకా మొన్న ఏదైతే సంవత్సరం కిందట ఏవైనా ఈకేవైసీ చేయించుకుంటే మరలా అప్డేట్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ కూడా మీ మొబైల్ నెంబర్కి, ఆధార్ కార్డుకి తప్పకుండా ఈ ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండండి. ఎందుకంటే ఈ అప్డేట్స్ అనేది చేయించుకుంటేనే మ్యాండేటరీ అప్డేట్స్ ఇవి. ఇవి చేయించుకుంటేనే మీ బ్యాంక్ ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ కావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు వచ్చేసి ఈ అక్టోబర్ నెల, అంటే వచ్చే నెలలో మనకి చివరి వారం ఏదైతే ఉంటుందో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ తారీఖులలో మనకి మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ఈ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు తప్పకుండా eKYC updates, N P C I link updates అప్పుడు కూడా మీరు అప్ టు డేట్ చేయించుకొని ఉంటేనే మీ ఖాతాలలో ఈ డబ్బులు అనేది జమ కావడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇటు మహాలక్ష్మి పథకం కింద పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాలలోపు మహిళలు ఎవరైతే ఉన్నారో, పెళ్ళైనటువంటి మహిళలు, ఇప్పటివరకు ఎటువంటి గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టకుండా, గవర్నమెంట్ నుంచి ఎటువంటి పెన్షన్లు పొందకుండా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ప్రతి మహిళలు ఈ మహాలక్ష్మి పథకంకి అయితే అర్హులు. వీరు మీ మీరు దగ్గరనే ఉన్నటువంటి సర్వీస్ సెంటర్, నెట్ సెంటర్లోకి వెళ్ళి, మహాలక్ష్మి డాట్ ఇన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈ పథకానికి అయితే దరఖాస్తు చేసుకున్నట్లయితే కొత్త అర్హతల జాబితా ఈ నెల చివరి ఆఖరిలో, అంటే రాబోతున్నటువంటి అక్టోబర్ నెల చివరి ఆఖరిలో రిలీజ్ చేస్తే మనకి మీకైతే ఇరవై ఐదు వందల రూపాయలు, దాదాపు ఏడాదికి ముప్పై వేల రూపాయలు అయితే మీ ఖాతాలలో జమ అవుతాయి. ఇక ఇటు మహాలక్ష్మి పథకం, ఇటు కొత్త పెన్షన్ల పథకం, ఈ రెండు పథకాలు వచ్చేసి మన తెలంగాణలో అక్టోబర్ నెల, నవంబర్ నెల మొదటి వారంలో రిలీజ్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీగానైతే ఎదురు చూడడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.